Hi friends, నేను మీ Omkar, మీరు చూస్తున్నారు electrical with Omkar. Friends, house వైరింగ్లో ప్రతి బోర్డులోనూ కూడా వైర్లు జాయింట్ వేసే పని మాత్రం ఉంటుంది. జాయింట్ వేయకుండా వైరింగ్ చేయడం అన్నది జరగని పని. కాబట్టి ప్రతి బోర్డులోనూ ఈ న్యూట్రల్ వైర్స్ కానీ లేదా ఇన్వర్టర్స్ లేదా ఈ ఫేజ్ వైర్లు లూప్ చేయడం కానీ ఇటువంటి చేసేటప్పుడు ఏంటంటే వైర్లు జాయింట్ వేస్తాము. జాయింట్ వేసి దానిపై టేప్ చుట్టి అలా ఉంచేస్తాము. అయితే ఈ జాయింట్ వేసేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా జాయింట్ వేయాలి. ఏదో చుట్టామన్నట్టుగా చుట్టకుండా నీట్గా స్లీవ్ తీసుకొని చక్కగా చుట్టి టైట్గా చుట్టుకొని దాని మీద టేప్ అయితే చుట్టుకోవాలి. లేదంటే కొన్ని రోజులకు ఇప్పుడు వస్తున్నటువంటి వైర్లో రస్ట్ అనేది తయారయ్యి అందులో లూజ్ అయ్యి జాయింట్ హీట్ ఎక్కే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పైన ఉన్నటువంటి టేప్ కూడా అది కూడా చుట్టడం రావాలి. చాలామంది ఏం చేస్తారంటే కొత్త వాళ్ళు అలా పైన అలా చుట్టుకొని వెళ్ళిపోయి తీసి వదిలేస్తుంటారు. అంటే ఒకే లేయర్ ఉండేటట్టుగా చుడతారు. కానీ టేప్ చుట్టే విధానం కూడా రావాలి. గొప్పగా చెప్పారులేండి, టేప్ చుట్టడం ఇంకా మాకు రాదా అని మీరు అనొచ్చు. లేదండి, టేప్ కూడా చుట్టడం రావాలి. టేప్ చుట్టేటప్పుడు ఒక రౌండ్ చుట్టిన తర్వాత దాంట్లో సగభాగం అలా, లేదంటే ముప్పావు పర్సెంట్ మళ్ళీ మూసినట్టుగా మళ్ళీ దానిపై అలా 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 చుట్టుకుంటూ రావాలి. దాన్ని కూడా లూజ్ లేకుండా టైట్గా చుట్టడం కూడా రావాలి. టేప్ చుట్టడం అనేది కొంతమంది చాలా ఫినిషింగ్గా నీట్గా చుడతారు, మడతలు లేకుండా. అందుకని చెప్పేసి ఏమన్నానంటే టేప్ చుట్టడం కూడా రావాలి. టేప్ కూడా ఇన్సులేషను దళసరిగా వచ్చే విధంగా టేప్ చుట్టాలి. వైర్పై స్లీవ్ ఏ మందంతో ఉందో అదే విధంగా టేప్ మందం కూడా ఉండాలి. ఏదో చుట్టేద్దాం అన్నట్టుగా చుట్టకూడదు. అయినా ఇలా ఎంత జాగ్రత్తగా పీవీసీ టేప్ చుట్టినా సరే కొన్ని రోజుల తరువాత ఆ పీవీసీ టేప్ మీద ఉన్నటువంటి గమ్ము అలా జిగురు జిగురుగా తయారయ్యి జాయింట్కి టేపు వదిలేస్తుంటుంది. కొన్ని రోజుల తర్వాత మనం ఎప్పుడైనా సరే బోర్డు ఓపెన్ చేసిన తర్వాత ఆ టేప్ అనేది అలా లూజ్ వచ్చి ఊడిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. బ్రాండెడ్ టేపులు అయితే కొన్నాళ్ళు ఉంటాయి, నాన్ బ్రాండెడ్ అయితే ఏ పడితే అవి ఆ చుట్టితే అవి కొద్ది రోజులకి ఆ గమ్ము వదిలేసి టేప్ లూజ్గా వచ్చేస్తుంటుంది. సో ఈరోజు ఈ వీడియోలో పీవీసీ టేప్కు బదులుగా వాటిపై స్లీవులు వేసుకొని మనం వైరింగ్ చేస్తే ఎలా ఉంటుంది అన్నదే కాన్సెప్ట్. ఇక ఎటువంటి ఆలస్యం చేయకుండా ఆ స్లీవ్లు ఏంటి, అవి ఎలా వేయాలి ఏంటన్నది చూసేద్దామా. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్ ఒకటి ఉంది. ఆ గ్రూప్ యొక్క లింక్ మన వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇస్తాను. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటారా, చాలామంది ఎక్కువగా ఆన్లైన్లో ప్రోడక్ట్ పర్చేస్ చేస్తుంటారు. ఇటు అమెజాన్లో కానీ లేకపోతే ఫ్లిప్కార్ట్లో కానీ మింత్రాలో కానీ ఇలా ఆన్లైన్ వెబ్సైట్లు బోల్డ్ ఉన్నాయి కదా, అందులో ఏ ఒక ప్రోడక్ట్స్ కొంటూ ఉంటారు కదా.
అవి తక్కువ రేట్లకు కొంటే మీకు చాలా ఉపయోగపడుతుంది, డబ్బులు ఆదా అవుతుంది. కాబట్టి ఆ ఛానల్లో మంచి మంచి డీల్స్ తక్కువ రేటు ఎప్పుడు వస్తుందో అప్పుడే వాటి యొక్క లింక్స్ అప్లోడ్ చేయబడతాయి. కాబట్టి ఆ ఛానల్లో మీరు యాక్టివ్గా ఉండండి. మీకు అందులో ఏవైనా అవసరం ఉంటే తక్కువ రేట్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మంచి మంచి ఆఫర్స్ అందులో అప్లోడ్ చేయబడుతుంటాయి. అక్కడి నుంచి కొనుక్కోండి, డబ్బులు ఆదా చేసుకోండి. టెలిగ్రామ్ ఛానల్ లింక్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవే ఆ స్లీవ్లు. ఇవి నేను అమెజాన్లో కొన్నాను. ఇది రెండు వందల ఇరవై ఐదు అనుకుంటాను. ఇది నాలుగు వందల నలభై తొమ్మిది ఎంతో ఉంది ఇప్పుడు. వీటి యొక్క డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద ఇస్తాను, ఎందుకంటే ఇవి కొన్ని కొద్ది రోజులు అవుతుంది. ఇవి ప్లాస్టిక్ బాక్స్లో వచ్చాయి. ఇవి కలరు మొత్తం కలర్ స్లీవ్లు. ఇవి రెడ్ కలరు, ఇవి రెడ్ బ్లాక్, అలాగే blue, black, white, yellow, black. అంటే ఇవి రకరకాల ఎంఎంలో దొరుకుతాయి. ఇక్కడ చూడండి, మనకు టూ ఎంఎం నుండి టెన్ ఎంఎం వరకు ఇందులో స్లీవ్లు ఉన్నాయి. వైర్ సైజుని బట్టి మనం ఆ స్లీవ్ ఎక్కించుకొని ఆ స్లీవ్ని మనం బర్న్ చేయాలి. అదేవిధంగా ఇందులో మనకు ప్యాకెట్లో వచ్చాయి. ఇవి కొద్దిగా హెవీ స్లీవ్స్. ఇవి చూద్దాం ఎలా ఉన్నాయో. ఇవి కూడా రకరకాల ఎంఎంలతో ఉన్నాయి. హెవీ సైజ్ కూడా ఉన్నాయి. ఇదో టెన్ ఎంఎం స్లీవ్ ఇది. ఇలా మనకు వన్ ఎంఎం నుంచి ఉన్నాయి. ఈ కలర్ స్లీవ్లతో పోలిస్తే ఇవి కాస్త ఎక్కువ వచ్చాయి. రేట్ కూడా ఎక్కువ కదా, లెంత్ కూడా. ఇవి ఒక్కొక్కటి త్రీ మీటర్స్ ఉండొచ్చు. వైర్ జాయింట్ వేసేటప్పుడు దానిపై లైట్గా పీవీసీ టేప్ చుట్టి ఈ స్లీవ్ వేసి బర్న్ చేస్తే ఇంకా పక్కాగా జాయింట్ ఉండే అవకాశం ఉంటుంది. చూడండి, ఈ రెండు వైర్లకు కూడా నేను స్లీవ్ తీసి ఉంచాను. స్లీవ్ వర్క్ చేసేటప్పుడు జాయింట్ అన్నది ఇలా వేయకూడదు, ఇలా పెట్టి ఇలా చుట్టు మాత్రం వేయకూడదు. యాక్చువల్గా జాయింట్ అంటే ఇలానే వేయాలి. ఓకే, ఇది మొత్తం త్రీ మీటర్స్ ఉంటుంది పొడవు. ప్యాకెట్లో ఎన్ని వచ్చి అన్ని కూడా ఒక్కొక్కటి త్రీ మీటర్స్ ఉంటుంది. ఇప్పుడు మనకు జాయింట్ ఎంత లెంత్ వస్తుందో అంత మొక్క కట్ చేసుకుందాం. ఈ స్లీవ్లు కూడా వేసేటప్పుడు స్లీవ్ పగలకూడదు, స్లీవ్కి హోల్స్ ఉండడం కానీ ఇటువంటివి జరగకూడదు. అలాంటప్పుడు స్లీవ్ వేసినా ఒకటే, వేయకపోయినా ఒకటే. కాబట్టి స్లీవ్ ఎలా ఉందని చూసుకొని ఎక్కించుకోవాలి. ముందు వైర్లో ఇది పెట్టేస్తున్నాను. ఓకే, ఇప్పుడు వైర్ ఏంటంటే ఇలా పట్టుకొని దీన్ని ఇలా విడగొట్టి ఇలా సెంటర్లో పెట్టాలి, ఇలా ఇలా పెట్టాలి. ఓకే, ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఇటువైపు ఇలా, ఇటువైపు ఇలా ఇలా చుట్టాలి. చూడండి, ఇలా నీట్గా చుట్టాలి. నేను ఏదో రకం చుట్టాను. వర్క్ చేసేటప్పుడు మాత్రం చాలా నీట్గా ఉండాలి. తర్వాత కటింగ్ ప్లేయర్తో ఇలా టైట్గా నిలుపెట్టుకోవాలి. లూజ్ అన్నది ఉండకూడదు. లేదంటే ఇటువైపు అటువైపు రెండు కటింగ్ ప్లేయర్లు పెట్టి ఇలా నులిపెట్టుకోవాలి. నులిపెట్టుకుంటే జాయింట్ అన్నది టైట్గా ఉంటుంది, ఫెయిల్ అయ్యే పరిస్థితి కూడా ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు స్లీవ్ ఎక్కించాం కదా, ఈ స్లీవ్ ఇటు నెట్టుదాం.
చూడండి, ఇలా కరెక్ట్గా స్లీవ్ ఎక్కించుకోవాలి. ఒకవేళ మనం జాయింట్ లోపల లైట్గా టేప్ చుట్టి దాని మీద స్లీవ్ ఎక్కించుకోవాలనుకుంటే ఇంకాస్త లూజ్ స్లీవ్ అయితే ఎక్కించుకోవాలి, ఎంఎం కాస్త పెంచాలి. ఇప్పుడు ఏంటంటే దీన్ని ఫైర్ చేద్దాం. ఇది లైటర్. ఇప్పుడు ఈ లైటర్తో దీన్ని బర్న్ చేద్దాం. జస్ట్ అలా అలా కాల్చాలి, ఎక్కువసేపు ఉంచకుండా. చూడండి, స్లీవ్ అంతా దగ్గరకు లాగేస్తుంది. అంతే, నీట్గా జాయింట్ ఫిక్స్ అయిపోయింది. అయితే మనం ఇలా జాయింట్లు వేసి వాటిపై స్లీవ్స్ ఎక్కించేటప్పుడు ప్రతి చోట ఈ లైటర్ పట్టుకొని మనం పనిచేయాలంటే కాస్త ఇబ్బందిగా ఉండొచ్చు. అలాగే దీని ద్వారా కాస్త మంట ఎక్కువైపోయింది అనుకో, ఈ స్లీవ్ కూడా మెల్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది, లేదంటే హార్డ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా స్లీవ్లు ఎక్కించి జాయింట్ చేసేటప్పుడు స్లీవ్ పై హీట్ గన్తో గనక మనం ఇదంతా బర్న్ చేస్తే చాలా నీట్గా చక్కగా అవుతుంది. లైటర్తో కూడా మనం చేయొచ్చు అనే విధంగా నేను లైటర్ చూపించాను. మనం ఇప్పుడు హీట్ గన్తో చేసి చూద్దాం. ఓకే, ఇప్పుడు దీనికోసం అని చెప్పి నేను హీట్ గన్ ఒకటి తీసుకున్నాను. బ్లాక్ డక్కర్ కంపెనీ నుండి eighteen hundred watt heat gun ఇది. మనకి ఇవి వేరు వేరు వాటిల్లో లభిస్తుంటాయి, మన అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు. ఈ హీట్ గన్ అన్నది ఒక స్లీవుల కోసమే కాదు, ఇది రకరకాలుగా యూజ్ చేస్తుంటారు. ఎక్కడైనా హీట్ చేసి ఏవైనా పీకాలనుకోండి, దీంతో హీట్ చేసి తీయొచ్చు. లేదంటే ఇంకా ఏ అవసరం కానీ హీట్ చేసి ఏదైనా పని చేయాలనుకుంటే అటువంటి పరిస్థితుల్లో ఈ హీట్ గన్ ఉపయోగపడుతుంది. ఓకే, బయటకు వచ్చింది. లోపల పేపర్ వర్క్ ఉంది. ఇది హీట్ గన్, మొత్తం ప్లాస్టిక్ బిల్డ్. బటన్ చూసినట్లయితే ఇది టూ వే స్విచ్. ఇది అంటే మనం హీట్ లోలో పెట్టుకోవచ్చు, అలాగే హైలో పెంచుకోవచ్చు. టెంపరేచర్ పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది ఉంటుంది. అంటే టూ స్టెప్పే. మనకు హీట్ అనేది ఇందులోంచి వస్తుంది. ఈ ఫ్రంట్కి కొన్ని యాక్సెసరీస్ వస్తాయి. అంటే దీని యొక్క సైజు తగ్గించడం, లేదంటే కొద్దిగా వెడల్పుగా చేయడం, అలా రకరకాల వీటికి ఒక నిప్పల్స్ వస్తుంటాయి. దీంట్లో అయితే అది లేదు. ఇక్కడ మనకు టూ పిన్ టాపే ఇచ్చారు. ఇది సిక్స్టీన్ ఆంప్స్ సాకెట్ సపోర్ట్ చేస్తుంది. కేబుల్ చూస్తే క్వాలిటీగానే ఉంది. సుమారుగా రెండు మీటర్లకు దగ్గరలో ఉంది ఇది. ఫ్రెండ్స్, దీనికి సప్లై ఇచ్చాం. ఇప్పుడు ఆన్ చేద్దాం. హీట్ వస్తుంది. అమ్మో. ఓకే, ఇప్పుడు ఆన్ చేద్దాం. వైరు అలా తిప్పుతూ వేసుకోవాలి, లేదంటే మిషన్ అయినా అలా తిప్పుతూ హీట్ చేసుకోవాలి. చాలా నీట్గా మనం లైటర్తో కన్నా దీంతో చాలా చక్కగా అవుతుంది. హీట్ గన్తో కూడా మనం హీట్ చేసేటప్పుడు ఎక్కువ హీట్ అయితే చేయకూడదు, దానికి ఎంత అవసరమో అంత హీట్ మాత్రమే చేయాలి. అన్న ఇంత బిల్డప్ అవసరమా అంటే అవసరమే. వర్క్ ప్రొఫెషనల్గా రావాలంటే కొన్ని రకాల టూల్స్ వాడాలి. పనిచేసే విధానంలో కూడా కొన్ని కొన్ని పద్ధతులు పాటించాలి. పద్ధతిగా వర్క్ చేయడం అనేది చాలా మంచిది. మనకు కూడా ఒక గుడ్ will ఉంటుంది. అంతేగాని ఏదో రకం వర్క్ చేస్తే ఎవరైనా చేయొచ్చు, కానీ ఒక పద్ధతి ప్రకారంగా చేస్తేనే ఆ వర్క్కు మనం వాల్యూ ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే ఆ వర్క్ కూడా మనకు గౌరవం తెచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ స్లీవ్ వర్క్ అన్నది కొన్ని కొన్ని ఎక్విప్మెంట్స్ దగ్గర పవర్ సప్లై ఇచ్చేటప్పుడు లేదా ఇండస్ట్రియల్ లెవెల్లో చేసేటప్పుడు అక్కడ లగ్స్ అన్నీ ఉంటాయి. మనం మామూలుగా ఎంసీబీలకి వాటికి ఏంటంటే వైరు ఫోల్డ్ చేసేసి పెట్టేస్తుంటాము. అలా కాదు, వాటికి లగ్స్ ఉంటాయి. ఆ లగ్స్ మనం పిన్ చేసి వాటికి స్లీవ్లు ఎక్కించి ఇలా మనం డ్రై చేసి ఎక్కిస్తే అది వర్క్ నీట్గా ఉంటుంది. ఆ విధంగా చెయ్యాలి కూడా. నార్మల్గా మనం డొమెస్టిక్ పర్పస్లో చేసినట్టుగా నాన్ డొమెస్టిక్ పర్పస్లో అలాగ చేయకూడదు. ఇలా స్లీవ్లు వేసే అవసరం ఎక్కడైతే ఉంటుందంటే సబ్మెర్సిబుల్ మోటార్ ఇన్స్టలేషన్ చేస్తాం కదా, అక్కడ మనం మోటార్ నుండి వచ్చినటువంటి కేబుల్ మనం అడిషనల్గా వేసిన కేబుల్ మొత్తం జాయింట్ చేస్తాం కదా. చాలామంది ఏం చేస్తారంటే ఆ జాయింట్లు కొట్టి పచ్చి టేప్ చుట్టి దాని మీద పీవీసీ టేప్ చుట్టి నీటిలో వదిలేస్తారు. అలా కాకుండా ఇటువంటి స్లేవులు గనక దానికి ఎక్కించి హీట్ చేసి చక్క చేస్తే ఆ జాయింట్ పర్ఫెక్ట్గా ఉంటుంది, వాటర్ లోపలికి వెళ్ళే పరిస్థితి అయితే ఉండదు. యాక్చువల్గా ఏంటంటే వాటర్లో ఉండే కేబుల్కు కిట్ ఉంటుంది, జాయింట్ కిట్. ఆ జాయింట్ కిట్ గనక మనం ఉపయోగించితే కంపల్సరిగా ఇటువంటి ఉండాలి. అలాగే బ్లోయర్స్ ఉంటాయి, ఆ బ్లోయర్స్ సహాయంతో హీట్ చేసే ఆ కిట్ అన్నది వేయాలి. ఆ కిట్ ఎవరు వేయడం లేదు. నీటిలో వేసే కేబుల్కి మాత్రం కిట్ సపరేట్గా దొరుకుతుంది. ఆ కిట్ అన్నది వేసుకోవాలి, జాయింట్ కిట్ ఉంటుంది, అది మాత్రం ఖాళీ చేసే కిట్ వేస్తారు. మరి ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన తోటి మిత్రులు ఎలక్ట్రీషియన్స్ వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వారికి ఉపయోగపడచ్చు, లేదంటే ఎవరైనా పాటించవచ్చు. అందరూ పాటిస్తారు అనుకోను, పాటించే వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ ఛానల్లో ఈ వీడియో చూస్తున్నారా, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరెన్నో మన ఛానల్లో అప్లోడ్ చేయబడతాయి. మరో సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.